అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. జన్మనిచ్చిన తల్లే జగతికి మూలం, జన్మనిచ్చిన తల్లే జగతికి మూలం. ఆదమరిసిందంటే అవిటిదౌను సమాజం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. పుట్టిన బిడ్డకు ఆరోగ్యం నిండు నూరెళ్ళు పంచే సౌభాగ్యం. పుట్టిన బిడ్డకు ఆరోగ్యం నిండు నూరెళ్ళు పంచే సౌభాగ్యం. మొదటి పాలలో గుణం అవి తాగితే రాదు ఏ రోగం. నిండు నూరెళ్ళు సల్లగా ఉండాలన్నా, నూరెళ్ళు సల్లగా ఉండాలన్నా, ఎండవానకెదురిదాలన్నా, ఎండవానకెదురిదాలన్నా, దుమ్ముతోని పోరాడాలన్నా, దుమ్ముతోని పోరాడాలన్నా, కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా, కొమ్మరెమ్మలాగా ఎదగాలన్నా, అంటు వ్యాధులు అంటుకోకుండా సంటి బిడ్డ సల్లగుండాలన్నా, అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. చనుబాలనిచ్చే మాతృత్వం సృష్టిలో గొప్పది మర్మం. కన్న తల్లి పాల కర్తవ్యం నెరవేర్చాలి సంకల్పం. కడుపులో గుడ్డుపై కంటూనే కలలు, కడుపున గుడ్డుపై కంటూనే కలలు. మోసినావే తల్లి తొమ్మిది నెలలు, మోసినావే తల్లి తొమ్మిది నెలలు. పుట్టిన బిడ్డకు పట్టిన పాలు, పుట్టిన బిడ్డకు పట్టిన పాలు. కాపాడుతుంది నిండు నూరేళ్ళు, కాపాడుతుంది నిండు నూరేళ్ళు. సంటి బిడ్డలకు చనుబాలనిచ్చి కంటికి రెప్పోలే కాపాడు తల్లి. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. సున్నితలేలేత ప్రాయం తట్టుకోదు పసి బాల్యం, సున్నితలేలేత ప్రాయం తట్టుకోదు పసి ప్రాయం. పోతపాలు ఎంతో ప్రమాదం, ముర్రుపాలే పౌష్టికాహారం. శక్తివంతమైన భావితరాలు, శక్తివంతమైన భావితరాలు కావాలి భారత యువతరాలు, భా కావాలి భారత యువతరాలు.
నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి పౌరులు, చరిత్ర గతిని మార్చేటి శిఖరాలు, చరిత్ర గతిని మార్చేటి శిఖరాలు. ఉసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడదోయ్. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. జన్మనిచ్చే తల్లే జగతికి మూలం, జన్మనిచ్చిన తల్లే జగతికి మూలం. ఆదమరిసిందంటే అవిటిదౌను సమాజం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం. అమ్మ పాలే కదా బిడ్డకు అమృతం, తల్లి పాలకు మించి లేదు ఔషధం.